నువ్వు
ద్వారకయాది రెడ్డి వినరా, ద్వారకయాది రెడ్డి వినరా, ద్వారకయాది రెడ్డి వినరా, ఔరా రెడ్డిని నేనికా దొంగ మరలకల్లా, ఔరా రెడ్డిని నేనికా దొంగ మరలకల్లా. ఓ పాద పదములు నాకు పరమ పుత్రుల సాటి ఔరా రెడ్డినే వినరా, ద్వారకయాది రెడ్డినే తనరా,
ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసినావా?
ఔరా పాండుతే చూడరా, ద్వారక నేను సుధనామంతుడరా, ఔరా పాండుతే చూడరా, నేను సుధనామంతుడరా.
ఓపెన్
ద్వారకయాది రెడ్డినే తనరా,
ఏదన్నా ఇందులో
ఇదే
మరి అది మన సిస్టంలో కాపీ చేసుకోవాలంటే
మామూలుగా ఇక అందులోకి వెళ్ళిపోతుంది ఫోన్లోకి వెళ్ళి.
ఫోన్లోకి వెళ్ళిపోతుంది, ఫోన్లో నుంచి సిస్టంలో కాపీ చేసుకోవాలి.
అంతే ఇక నువ్వు మామూలు గ్యాలరీలో సేవ్ అవుతాయి ఇక. వీడియో తీస్తే కూడా ఫోటో కూడా తీసుకోవచ్చు అనుకో. అదేం ఫోటో, ఇదేం వీడియో, ఇది వీడియో, ఇది ఫోటో వస్తుంది.
ఓకే, రెండు తీసుకోవచ్చు.
ఇది రెండు కూడా ఇది కంటిన్యూ అయితే అప్పుడు ఇట్లా ఇట్లా తీస్తే ఫోటో కూడా వచ్చేస్తుంది.
కాకపోతే ఫోటో అంత క్లారిటీ అనేది దాన్ని బట్టి ఉంటుంది అన్నట్టు.
నేను అనేది ఏంటంటే ఇట్లా స్టోరేజ్ అవుతుంది కదా, స్టోరేజ్ అయినాక దాన్ని
ఎందుకైనా చేసుకోవాలి.
మరి వీర హంగరుడు కాదలి
నీకేం మామూలుగా నువ్వు కెమెరాతో తీసిన పోతాయి అన్న, గ్యాలరీలో ఉంటాయి కదా, ఇది కూడా అంతే గ్యాలరీలో ఉంటుంది. ఇప్పుడు నువ్వు గ్యాలరీలో ఉంటుంది.
సుమంత
స్వామి, ఎవరు మీరు? ఏం సంగతి ఎక్కడ నాకు అర్థమైతే స్వామి.
చేసుకోవాలి గ్యాలరీలో ఏ అయితే ఉందో
ఏమంటున్నా? కొల్లాపురి పట్నము, నా పేరు యాదిరెడ్డి.
యాదిరెడ్డి కొల్లాపురి పట్నం మీది.
ఫోన్లో ఉన్నది కాపీ చేసుకుంటావు అన్న.
అరే మంత్రి, సభదేయోధమ మంత్రి సమకూలు మంత్రి సమకూలు యువరాజులందరినీ అవురా నాట్య కట్టల పిలిచి నాట్యమాడింతుమా, కట్టల పిలిచి నాట్యమాడింతుమా, సరస పండితులను సత్తాన పిలువారా.
చెప్పు స్వామి. చేద్దాం మంచిగా.
ధరణి ఎర్రం పెళ్ళి పురములో వెలసీనా, ధరణి ఎర్రం పెళ్ళి పురములో వెలసీనా, సుందారుడు మరి వీరాయను.
ఎందుకు ఆవేశపడుతున్నావు? ఎందుకు ఆవేశపడుతున్నావు స్వామి?
ఏమి లేదు కానీ మనము సభ చేసి కూకున్నాము.
కూకో, నెమ్మదా కూకో.
ఆ నాట్య కత్తెల అందరిని పిలిపిద్దాం.
నంపి నాటకాలు చేయిస్తాను, నువ్వు సభ చేసుకుంటే నిమ్మలంగా ఉండి అమ్మవారిని పిలుస్తా, అమ్మవారిని పిలుస్తా.
మా ఒక భార్య నీలావతిని ఎమ్మడే పిలిపిద్దుము.
అవును, చాలా పనుందిగా కార్యం మాట్లాడుతున్నా.
ఆమె తోని ఒక కార్యం కలదు.
ఇంటిలోయమ్మా మా పేరు పూల బంతినే కొమ్మ. అమ్మ ఇంటిలోయమ్మా పూల పేరు పూల బంతిలోయమ్మ.
ఇంకా కాంతాలందరూ కూడా
ఇంకా కాంతాలందరూ కూడా.
సంతసము నన్ను సదకార్వ జంతి అమ్మా దేవిలోయమ్మ యాది రెడ్డి భార్యనే కొమ్మ అమ్మ దేవిలోయమ్మ యాది రెడ్డి భార్యనే కొమ్మ అమ్మ దేవిని నేనింకా దివ్య స్వరూపిణి దేవిని నేనింకా దివ్య స్వరూపిణి భావములో పాల పతివాటరాలను అమ్మ ధరణి అందునను ఎర్రము పెళ్లి పురము అందునను అమ్మ ధరణి ఎర్రము పెళ్లి పురమందు వెలసిన ఆ ధరణి ఎర్రము వెళ్లి పురమందు వెలసిన సభకు సరగుణ వచ్చి సభవేయులము ఇంకా
ఎర్రమ్మ పెళ్ళిలో
శ్రీ మధుగడ్డ అమ్మవారికి.
అమ్మా ఎవరమ్మా మీరు?
ఓ తెలిమని, నా నామాంకితం ఎవరంటున్నావా?
చెప్పమ్మా. అవునమ్మా,
ఇనవమ్మ ఓయమ్మ విశ్వదంబుగాను కనవమ్మ నా యొక్క కథని వేగ.
చెప్పమ్మా. చెప్పమ్మా.
మా పట్టణము కొల్లకూరి, నా భర్తాలుడైన యాదిరెడ్డి, నా పేరు నీలమ్మ అంటారు.
కొల్లాపురి పట్నం. ఓహో, యాదిరెడ్డి భార్యవా? ఓ నువ్వేనా తల్లి?
నాకు ఆరుగురు కుమారులు ఉన్నారు, ఆరుగురు కోడలు.
అమ్మా ఇలా
ప్రమీలము నమస్కారం.
బాబా.
ఇటుగా నేను ఇంకా పంటలు పండించేవాడా నన్ను వినరా? ఏ ప్రధాని, నా నామాంకితమైన యాదిరెడ్డి కుమారుని, పెద్ద కుమారుని అంటారు కదా,
అయ్యా ఎవరు మీరు? కుమారుడు
అందరికంటే పెద్ద కుమారుని
ఆయన తమ్ముడా?
యాదిరెడ్డి అంటారు నన్ను.
ఇలా వంట పాటంతా భూదేవి పూటకు వినరా
నన్ను
మూడాటి రెడ్డిని వినరా, నన్ను గడరా. అయ్యా వేటైన కూరగాయలు తోటల పండించే వినరా. మేటైన కూరగాయలు తోటల పండించే రెడ్డిని వినరా, నన్ను గనరా.
రెండో కుమారుడు మండలి
పదాని నేను యాదిరెడ్డికి రెండో కుమారుని కదా.
కానీ రెండో కుమారుని ఆయనకి ఇంకా ఉండరా మీ తమ్ముడు?
అవును కదా, ఉన్నారు వస్తా
మూడో కుమారుడు
మూడు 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 ఇది గట్టిగా ఇది ఏమైనా ఎప్పుడో ఒకటి తీస్తే షార్ట్స్.
మేము ఆరుగురు కుమారులు.
మేము ఆరుగురు
మేము ఆరుగురం అన్నదమ్ములు.
యాక్చువల్లీ ఇది అసలు ఫోన్.
అన్నదమ్ములం అయితే మేము ముగ్గురు మేనోళ్ళం
ఇదంటే దానికంటే క్వాలిటీ వస్తుంది. ఇది 45,000 ఫోన్.
వాళ్ళు పసలకాడికి అని పోయి మన ముగ్గులో వచ్చినాం అనుకోరాదు.
ఇది నేను రెగ్యులర్గా వాడేది.
అయితే మేము
ఇది
ఇది ఎంత ఉంది?
ముగ్గురు వచ్చినాము, మా అమ్మ నాన్న కాడికి వచ్చినాము.
అది కూడా 256 GB memory. అది ఇదే 256 GB memory.
మా జనని జనకుల వద్దకు వెళ్దామని ప్రధాని,
నష్టం ఎంత?
దాన్ని తక్కువనే
మా జనని జనకుల వద్దకు వెళ్దామని వెళ్తున్నాం కదా.
25.
కుమారులారా, రాండి పుత్రులారా, రాండి తండ్రులారా, రాండి పుత్రులారా, రాండి తండ్రులారా, ఇందో చేరగా నాకు ఆనందమాయేరా, ఇందో చేరగా నాకు ఆనందమాయేరా.
చెప్పండి.
ఓ కుమారులారా, మీరు ఆరుగురు కుమారుడు,
జనని జనకులారా ఏమంటున్నారు?
అవును,
మీరు ఇక్కడ ఈ సభా మందిరం నా దగ్గరకు వస్తే నాకు చాలా ఆనందమైంది కదా.
చాలా ఆనందం. అవును.
అవును,
జనని జనకులారా చెప్పేదా ఒక మాట, జనని జనకులారా చెప్పేదా ఒక మాట.
తమ్ముడ మంచి ఎన్నడు తండ్రి.
తమ్మున వంక గడియా ఎన్నడు తండ్రి, ఆనా తమ్మున ఎంత గడియా మంచిది తండ్రి. జనని జనకులారా,
ఓ కుమారక,
జనని జనకులారా, గడియ ఎప్పుడు మంచిదని అంటున్నాం కదా,
ఓ కుమారక, కుమారులారా, ఎన్నడూ మంచి గడి అని అడుగుతున్నారా?
కాలం ఎత్తు మీదకి వచ్చింది.
నీకెందుకు నాయన, మీరు చిన్ని పిల్లలు, మీకెందుకు ఈ సాగుబాటు, ఈ వేగలు వచ్చి నాగన్ను దున్ని మీకు అనవసరం. మీ నాయన ఉన్నాడు కదా, మీ నాయనే అన్ని చూసుకుంటాడు కదా.
మేము దుక్కులు దున్నాలని ఆలోచన మాకు.
కుమారులారా, నాయన
పుత్రులారా మీకు పూని ఎందుకు గడియా,
చేసుకుని రెండు పాటలు తీసుకుని పెడితే అయిపోతుంది.
ఓ పుత్రులారా కలియా పూని
దానికి ఇట్లా కొద్దిగా ఎలాడేసి పెట్టాలి. పెడితే ఇక వాయిస్ క్లారిటీ ఒకసారి గుసగుస కానీ సైడ్ ఉంటుంది రాదంతే.
ఓ చిత్రమాయర నాకు చిన్ని తనయులారా, చిత్రమాయర నాకు చిన్ని తనయులారా.
ఓ కుమారులారా,
మీకు ఎందుకు గడియలతోని అన్నిటితో
గడియలతో ఎందుకంటున్నావా? కాలం నెత్తి మీదకి వస్తుంది కాబట్టి దుక్కును దున్ని ఏదైనా సాగుబాటు చేసుకుని ఒక విత్తనం వేసుకుందామని ఆలోచన కూడా అంటున్నావు కదా.
ఓ కుమారులారా, ఓ పుత్రులారా, పసిబాలాలు మీరు పలుకొద్దు మీ నోట, పసిబాలాలు మీరు పలుకొద్దు మీ నోట, కసిరించి తండ్రి కన్నీరు మీ కొత్తు, కసిరించి తండ్రి కన్నీరు మీ కొత్తు. శ్రీ మల్లికార్జున స్వామివారికి
బాటుకు తల్లి సకాని రోజమ్మ, సగు బాటుకు తల్లి సకాని రోజమ్మ, సగు బాటుకు తల్లి.
ఏగా నువ్వు
రేగొల్లో కొట్టాలే నగన్ను దున్నాలే, రేగొల్లో కొట్టాలే నాగన్ను దున్నాలే, రేగొల్లో కొట్టాలే. ఓ జనని జనకులారా, ఓ జనని జనకులారా,
ఓ కుమారులారా, మీ
నమ్మ కొట్టాలే.
ఇప్పుడు రేగి చెట్లు కొట్టాలి, నాగన్ను దున్నాలి.
అలాగంటున్నారా? అయితే మీరు ఈ చిన్న వయసులో మీరు నాగండేడ కడతారు, రేగట్లకేడ పోతారు, ఆ చెట్లేడ కొడతారు, ఆ దుక్కేడ దుంతారు. ఎందుకయ్యా మీకు? మీ తండ్రి ఉన్నాడు కదా పెద్ద మనిషి, ఆ పెద్ద మనిషి చూసుకుంటాడే. ఆ తాళాల పోయి 4 తాళ్ళు ఎక్కుతాడు, 2 లొట్లు తాగుతాడు, ఏం బాధపడదు.
అమ్మా నీలమ్మ గారు, నీ కొడుకులు ఏమంటున్నారంటే ఆసామికి అదను కుమ్మరానికి పదను, ఆ భరణి కృతిక కార్తీలు వచ్చినాయి.
అమ్మా అవును
ఇప్పుడు ఏ పంటలు ఎప్పుడు ఏ సమయానికి వేయాలి?
అవును అవును
మీరు ఆ యొక్క ఆరుగురి కుమారులతోటి ఆ యొక్క కొల్లాపురి పట్టణంలో ఆ యొక్క గ్రామ ప్రజల యొక్క కష్ట సుఖాలు చూసుకుంటూ కుటుంబాన్ని ఎలా తీసుకుంటూ వస్తున్నారు.
చూసుకుంటాం.
కాబట్టి మీ కుమారులు వచ్చి మిమ్మల్ని, తండ్రి గారిని మిమ్మల్ని అడిగేది ఏంటంటే భరణి కృతికలో ఉన్నటువంటి ఏ
అవును
ఓ కుమారులారా, జనని జనక, మీకెందుకు ఇంత తొందర?
పంటలు వేయాలి చెప్పండి.
తొందర ఎందుకంటున్నావా? ఇప్పుడు తొందర ఎందుకని అంటే ఇప్పుడు తీర కాలం నెత్తి మీదకి వస్తుంది నాయన.
నాయన
ఇప్పుడు రేగుళ్ళు కొడితేనే నాగన్లు కట్టాల్సి వస్తుంది.
అంటే తలకాయ అన్ని సాగు చేయాలి.
అన్ని సాగు చేసి దుక్కు దున్ని పెట్టుకుంటే మనం ఆడిషన్కి వచ్చే వరకు ఏదన్నా దుక్కి దున్ని పంటలు వేసుకుంటాను కదా.
కానీ కానీ
భరణి కీటకములు బాగాలే దురకడియా, భరణి కీటకములు
బాగా
బాగాలే దురకడియా, భరణి కీటకములు.
పౌర్ణమి వెళ్ళాక పట్టాలు
ఓ పరువున వెళ్ళెంత పట్టాలే పనులు రా, పౌర్ణ పట్టాలే పనులు రా పౌర్ణమెలినాక భరణి కీటకములు పగాలే రోజులు భరణి కీటకములు. ఓ కుమారులారా, ఇప్పుడు భరణి కీటకములు రోజులు బాగాలేవు, ఇప్పుడు పట్టొద్దు.
ఏమంటున్నావు నాయన?
అది పంచమి గురువారం వస్తుంది,
ఆ యొక్క
అయితే గడియ మంచిగా లేదు, పనులు చేయొద్దని అంటున్నావా?
చేయొద్దు.
ఏం లేదు, ఇప్పుడు ఆయన ఏమంటున్నంటే విషగడియాలు ఉన్నాయి, ఎంత ముందు ఇసాక కర్తలు పెడితే ఇసం వచ్చి అంత తాలుపోతాట.
ఆహా.
కూరగాయలైనా వడ్లైనా తాలుపోయే పని వద్దు బిడ్డ. మంచి కార్తీ బలం చూసి రోరి కార్తీలు అయితే పెడితే టమాటా అయినా కూరగాయలైనా మంచిగానే ఉంటాయి, వడ్లైనా దిగుబడి బాగా వస్తుందట.
పంచమి గురువారం మంచి రోజు వస్తుంది, ఆయన పడదాము.
పంచమి గురువారం ఇవాళ రాములవారి గారు శ్రీరామనవమి కళ్యాణం తర్వాత రేపు గురువారం వస్తుంది. పంచమి దశమి పంచమి రెండు కలిసి వస్తున్నాయట.
రెండు గంటలు ఆయన చేద్దాం.
ఆ మాట ప్రకారం చేయండి.
ఓ కుమారులారా,
జనని జనకులారా,
ధరణి ఎర్రం బెల్లె దండే పుత్రులారా, ధరణి ఎర్రము బెల్లె దండే పుత్రులారా, ధరణి ఎర్రము బెల్లి. ఆ సరగున ఇంటిరా జనకునే మాటలు, సరగున ఇంటిరా జనకునే మాటలు, సరగున ఇంటిరా. ఓ కుమారులారా, ఆ యొక్క జనకుని మాటలు మీరు విన్నారు కదా.
ఏమంటున్నావు జనని? అయితే తండ్రి మాటలు విన్నారు అని
ఆ యొక్క భరిణి కీటకములు వచ్చినాక పౌర్ణమి వెళ్ళినాక ఆ పనులు పట్టొద్దు, ఆ గడియ చూసి నేను చెప్తా, అప్పటిదాకా ఓపికతోటి ఉండమంటున్నాడు.
అయితే
ఈలోగా ఏమైనా శనకలలో ఉన్న రేకులు నిన్న మొన్న వేసిన పత్తికైతే మొత్తం ఏరి అంతా శుద్ధి చేసుకొని పెట్టుకుంటే కడిగిన ముఖం తయారుకుంటే
అవును అవును
ఓ
కనపడదల్లా
అవును
కుమారులారా,
వేసుకోవద్దంటారు, అంతేనా?
అవును అవును.
కుమారక, నీకేమైనా ఇప్పుడే తిన్నానా?
నాయన
ఇప్పుడు
సాగు చేయాలని మా ఆలోచనతో ఉన్నాం మేము.
బాగుంది అంత కొడితే చేప అయితే తల్ల పెడితే మంచిగా అయితే చేద్దామంటారు. ఇప్పుడు మంచి గడియలు లేవు, చెయ్య రాదు. అందుకని మనం మంచి రోజు ఎప్పుడు వస్తుందో అప్పటిదాకా చూద్దాము. నేను చెప్పినప్పుడు నేను చెప్తాగా, నేను ఆ పంతుల్ని అడిగొస్తా, ఆయన ఎంకే పంతుల్ని అడిగొచ్చి ఎన్నడు చేయాలి ఎప్పుడు చేయాలి అని మీకు చెప్పినప్పుడు అప్పుడు మీరు పనికి రావాలి,
సరే మంచిది. సరే నీ విధానమే నాయన, మాకు సెలవిస్తున్నావు కదా.
అంతేనా?
సరే, ఇప్పుడు మా హాస్పిటల్ కాడ ఇప్పుడు నర్సరీ పనులు మంచిగానే ఉండరు. రారు ఒకనాడు నర్సరీ దాంట్లో.
వస్తావు.
ఓ కుమారులారా, మనము రేగడి దున్నాలి. మరి అప్పుడేమో నాగాల దున్నాం, ఇప్పుడు ట్రాక్టర్ చేయాలి. మరి ఒక ట్రాక్టర్ కొందామా? మరి
ట్రాక్టర్ తీసుకోవాలిగా, మన పొలాలు సానం ఉన్నాయి, శల్కలు సానం ఉన్నాయి కాబట్టి ట్రాక్టర్ తీసుకుంటేనే మరి అప్పుడు అరకలు ఉండే కానీ ఇప్పుడు ఎవరు అరకలు తోడుతుంటారు?
పని జరుగుతుంది.
ఎవరు దున్నలేరు.
మరి ట్రాక్టర్ తీసుకుంటేనే మేము దున్ని అంత పంటలు పండిస్తాం.
కాదు, మీరు నాగాలు ఎట్లా మీరు ఎట్లా కట్టి దున్నుతారా?
ఎట్లా కట్టే కాదు, ఇప్పుడు అంతా మారిపోతుంటే.
మరి నేను ఆంధ్ర బ్యాంకు పోయి నేను లోన్ తీసుకొని ట్రాక్టర్ తెస్తా.
తీసుకురా,
ట్రాక్టర్ నేను తోలుతా,
నువ్వు తోలుతావా?
మా తమ్ముడు తోలుతాడు, నేను మీ దగ్గర తిరుగుతుంటా.
తోలుతా ట్రాక్టర్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.